నా పేరు ఎం ప్రసాదరావు, ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ యూనియన్ సిఐటి అనుబంధ సంఘం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
గట్టిగా మాట్లాడు.
ఈరోజు మరి ఏదైతే కూటమి ప్రభుత్వం మనకు హామీ ఇచ్చి మనల్ని మేనిఫెస్టో పెట్టి ఈనాటికి ఈనాటికి సంవత్సరం పూర్తవుతుంది. సో దాని మీద దాని మీద మనం అనేక సంవత్సరం పాటు మనం అనేక విధాలుగా రకరకాలుగా మనం ఫైట్ అవుట్ అనేది చేయడం జరిగింది. సో ఈరోజు మరి అదే ముఖ్యమంత్రి గారు ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలో ఈరోజు పర్యటన అనేది ఈ నెల ముప్పై ఒకటిన జరుగుతూ ఉంది. సో దీనికి జిల్లా యూనియన్ నాయకులందరూ కూడా మరి జిల్లా ఎస్పీ గారి గారిని అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి మరి కలవడం జరిగింది, పర్మిషన్ ఇచ్చారు. సో మీరందరూ కూడా ముప్పై ఒకటిన జరిగే ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున వాలంటీర్లు తరలి తరలి రావాలని కోరుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం కూడా మేము ఒక హెచ్చరికను చేస్తున్నాం. ఇప్పటికే సంవత్సరం అయింది, వేలాది కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడ్డాయి, వాలంటీర్స్ రోడ్డున పడ్డారు, కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సో వాళ్ళందరినీ కూడా వాలంటీర్ని వాళ్ళ కుటుంబాలని మీరు ఆదుకోవాలని మరొక్కసారి కూటమి ప్రభుత్వ నాయకుల్ని అలాగే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు ఎమ్మెల్యే సత్యారావు, పాడేరు మండల ఉపాధ్యక్షుడిని. అయితే ఈరోజు మేము ఏదైతే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పర్యటనలో భాగంగా ఈరోజు మేము ఎస్పీ గారికి కూడా పర్మిషన్ అడగడం జరిగింది. అలాగే మన ఐటీడీఏ మరి జిల్లా కలెక్టర్ గారిని కూడా అడగడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ పర్మిషన్ అయితే ఖరారు చేశారు, ఓకే కన్ను కన్ఫర్మ్ అని చెప్పలేదు, కానీ మేము ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనిలో భాగంగా ఏదైతే రా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పర్యటనలో భాగంగా చట్టసభలో వాలంటీర్ వ్యవస్థ గురించి ఖచ్చితంగా ప్రస్తావన చేయాలి. నెంబర్ వన్, మాకున్నటువంటి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతంలోనూ ఎటువంటి ఉద్యోగ రీత్యా అనేది లేదు. చాలామంది డిగ్రీలు, బీడీలు, బీ బీటెక్లు చదువుకున్న మంచి మంచి వెల్ ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్స్ అనేక రకాలుగా కొన్ని కొన్ని చెడు అలవాటాలకు, కొన్ని మత్తు పానీయాలకి దారి తీసేటటువంటి ఆలోచన చేస్తుందంటే ఇది ప్రభుత్వ వైఫల్యం అని మేము భావిస్తున్నాము. ఇందులో భాగంగా ఖచ్చితంగా మేము ఎదురు చూసేది ఏమిటంటే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం మొట్టమొదటి సీఎం గారు ఇక్కడ సందర్శిస్తున్నారంటే మేము ఈ కళ్ళతో ఎదురు చూసేది ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ గురించి ఖచ్చితంగా ప్రస్తావన చేస్తారు, చేసి చేసి తీరాలి అని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాము. అలాగే వివిధ ప్రాంతంలో ఉన్నటువంటి వాలంటీర్ మిత్రులు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నా సరే కదిలి రావాలి. ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖున ఖచ్చితంగా సందర్శించేటువంటి చట్టసభలోనే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాలంటీర్లు మాత్రం విధుల్లోకి తీసుకునే దిశగా ప్రస్తావన చేయాలి. ఏదైతే జియో నెంబర్ త్రీ పట్ల మీరు ఏదైతే జియో నెంబర్ త్రీ పట్ల ఆలోచన చేశారో అదేవిధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి కూడా ఖచ్చితంగా మాకు విధుల్లోకి తీసుకునే దిశగా ప్రస్తావన చేస్తారని మేము ఆశిస్తున్నాం.